ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
గురజాల కామ్రేడ్ నందనం వెంకట్రావు కాలనీ వాసులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, మౌలిక సౌకర్యాలు కల్పించాలని ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా ప్రదర్శన. గురజాల స్థానిక కామ్రేడ్ నందనం వెంకట్రావు కాలనీలో గత ఇరవై సంవత్సరాలుగా నివసిస్తున్న పేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వాలని, కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంటింటికి మంచినీటి కుళాయిలు కనెక్షన్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు గురజాల ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓకి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎన్వి కృష్ణ, ఎం రామకృష్ణ, రాష్ట్ర నాయకులు జి శంకర్, ప్రజా సంఘాల నాయకులు, కాలనీవాసులు భూలక్ష్మి, మైబులా వెంకటేశ్వర్లు, రామయ్య, అల్లీ సాహెబ్, పిఓడబ్ల్యూ నాయకులు డి నాగలక్ష్మి, కొండలు లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
వెంకట్రావు కాలనీకి పట్టాలు వెంటనే, వెంకట్రావు కాలనీకి పట్టాలు వెంటనే. పేదలు వేసుకొని నివసిస్తున్న ఇల్లుకు పట్టాలు, గత ఇరవై సంవత్సరాలు నివసిస్తున్న వెంకట్రావు కాలనీ గత ఇరవై సంవత్సరాల నుంచి నివసిస్తున్న
కాదు, ఇంకా పెడతా.
ఇది వేరే వాళ్ళకి మన లోన్ ఉన్నారు లోన్ ఉన్నారు కదా మన అన్నోళ్ళు, వాళ్ళకి పెట్టాలని పెట్టారు.
ఇల్లుకు పట్టాలు, వెంకట్రావు కాలనీకి ఇల్లు పట్టాలు, వెంకట్రావు కాలనీకి ఇల్లు పట్టాలు, వెంకట్రావు కాలనీకి ఇల్లు పట్టాలు ఇవ్వాలి.
ఇంకా పెడతా.
వెంకట్రావు కాలనీకి ఇల్లు పట్టాలు, ప్రతి ఇంటికి పట్టా ఇవ్వాలి, ప్రతి ఇంటికి పట్టా ఇవ్వాలి. ఇరవై సంవత్సరాల నుంచి నివసిస్తున్న ప్రతి ఇంటికి పట్టా ఇవ్వాలి, ప్రతి ఇంటికి పట్టా ఇవ్వాలి. వెంకట్రావు కాలనీకి పట్టాలు, వెంకట్రావు కాలనీకి పట్టాలు. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.